నమస్కారం, welcome to Wisdom News channel. Tirupati జిల్లా కోట మండలం కొత్తపాలెం జిల్లాపరిషత్ ఉన్నత పాఠశాలలో mega P T M three point O పాఠశాల ప్రధానోపాధ్యాయులు గిరిబాబు అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పెన్నకి చెరువు సాగునీటి సంఘం అధ్యక్షులు నెల్లూరు మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. మోహన్ రెడ్డి పాఠశాల ఆవరణమంతా పర్యటించి తరగతి గదులు, మౌలిక సదుపాయాలు పరిశీలించారు. పాఠశాల హెచ్ఎం గిరిధర్ విద్యార్థుల్లో వందకు వంద శాతం ఉత్తీర్ణత సాధించే విధంగా మా వంతు కృషి చేస్తామని, అందుకు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సహకరించి విద్యార్థుల పట్ల శ్రద్ధ వహించాలని కోరారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు నెల్లూరు మోహన్ రెడ్డి మాట్లాడుతూ, పాఠశాలలో తరగతి గదులు సమస్య శాసనసభ్యులు సునీల్ కుమార్ సహకారంతో పరిష్కార దిశగా ముందుకెళ్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ సహకారంతో పాఠశాలను మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని మోహన్ రెడ్డి ప్రధానోపాధ్యాయులు మరియు వారి సిబ్బందికి తెలియజేశారు.
చూపులో కరుణ, సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి.
ఈ mega parent teachers meeting three point O. ఇది త్రీ పాయింట్ ఓ అని ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ ఇంతకుముందు రెండు జరుగుండాయి, one point O, two point O, ఇది three point O. One point O వచ్చి లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో జరిగింది, టూ పాయింట్ ఓ వచ్చి మన జూలై జూలైలో జరిగింది, ఇది త్రీ పాయింట్ ఓ. ఇది ఎందుకు ఇంత ప్రతిష్ట ఇందులోనే ఉండేది. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ ఈ కార్యక్రమం వల్ల నాలుగు స్తంభాలు, ఈరోజు నాలుగు స్తంభాలు ఒక దగ్గర చేరాయి. ఏంది ఆ స్తంభాలంటే, నెంబర్ వన్ తల్లిదండ్రులు, నెంబర్ టూ విద్యార్థిని విద్యార్థులు, నెంబర్ త్రీ ఉపాధ్యాయులు, నెంబర్ ఫోర్ పాఠశాల. ఇవన్నీ ఒక్కసారి ఒక్క దగ్గర చేరాయి. తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాఠశాల ఇవన్నీ కలిసి ఒక దగ్గర చేరాయి. విద్యార్థుల భవిష్యత్తులను భవిష్యత్తును తీర్చిదిద్దుకునేదానికి పాఠశాల ఎలా ఉంది, ఏంది, పాఠశాలలో ఏమున్నాయి, ఏమేమి రా ఏమేమి కావాలి ఇవన్నీ తెలుసుకునేదానికి ఈరోజు ఈ బృహత్తర కార్యక్రమం ప్రారంభించబడింది. ఇందులో ప్రధాన లక్ష్యాలు ఏంటంటే విద్యార్థుల పాఠశాల ప్రగతి గురించి తెలుసుకోవడం, అందరూ విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు ఏం సూచనలు ఇస్తారు, ఇవన్నీ మనం తెలుసుకునేదానికి ఈరోజు ఈ ప్రతిష్టాత్మకమైన ఈ కార్యక్రమం ప్రారంభించాం. ముఖ్యంగా ఇంకా ప్రతి విద్యార్థి అభివృద్ధికి ఎలా మీరు మీరందరూ కలిసి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఉపాధ్యాయులు కొంత టైమే ఒక ఆరు గంటలు ఏడు గంటలు ఉంటారు. తర్వాత ప్రతి పని కూడా విద్యార్థుల తల్లిదండ్రుల మీదనే ఆధారపడి ఉంది. చెప్తాను దాని గురించి. తర్వాత ముఖ్యంగా నా ప్రీతమైన తల్లిదండ్రులారా, మీ పాత్ర ఇందులో చాలా అమోఘం. విద్యార్థులు బాగుపడడానికి మేము కాదు ముఖ్యం. మేము ఎంతవరకు అంటే ఏదో ఏదో ఆరేడు గంటలు ఇక్కడ చెప్తాము, ఇళ్ళకి పంపించేస్తాం. పాత్ర ఎవరిదంటే ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్రే. మొ- మొట్టమొదటగా విద్యార్థికి గురువు ఎవరంటే తల్లిదండ్రులు.
పేరెంట్స్ దినోత్సవము త్రీ పాయింట్ ఓ ఈరోజు జరిగింది. దీనికి అధ్యక్షత వహించినటువంటి ప్రధానోపాధ్యాయుని గారికి, పేరెంట్స్కి అందరికీ నా ధన్యవాదాలు. అలాగే మా ఎంపీటీసీ నారాయణకి, స్కూల్ చైర్మన్ శేషయ్య గారికి, మాజీ చైర్మన్ శ్రీనివాసులు గారికి, మన సెక్రటరీ గారికి, సచివాలయం సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు. అదే పేరెంట్స్కి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ మెయిన్ పెట్టింది స్టూడెంట్స్ కంటే కూడా పేరెంట్స్ కోసం. పేరెంట్స్కి స్టూడెంట్స్కి అనుసంధానం. రోజు మూడు వందల అరవై రోజులు పనులు ఉండేదే. కానీ ఈ ప్రోగ్రాం పెట్టినందువల్ల ఈ ఒక్క రోజైనా స్కూల్కి వచ్చి వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎట్టుంది, వాళ్ళు ఎట్టుందని వాళ్ళ ఉపాధ్యాయులతో కలిసి చర్చిస్తారు. వాళ్ళు వాళ్ళ లోటుపాట్లు ఏమున్నాయని తెలుపుతారు. అది ఒక పనిష్మెంట్ లాగా కాకుండా, వేరే విధంగా కాకుండా ఒక పండగ వాతావరణంలో ఈరోజు అన్ని ప్రోగ్రాములు పెట్టి ఒక ఈ మహాకూటమి లో లోకేష్ బాబు ఆలోచనల మేరకు దీన్ని అరేంజ్ చేశారు. కానీ ఈ రోజు స్కూల్లో లాస్ట్ టైం చూసా, ఇప్పుడు చూసా, పేరెంట్స్ అందరూ రావడం లే. వాళ్ళందరూ వచ్చినందువల్లనే వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఎట్టుంది ఏందనేది తెలుస్తుంది. ఇంకా వాళ్ళు ఎటు రావడం లేదు. కాబట్టి నేను హెచ్ఎం గారికి, స్కూల్ స్టాఫ్కి ఒక సలహా ఇస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఫోన్లు ఉన్నాయి, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఏ స్కూల్ ఏ క్లాస్కి ఆ క్లాస్కి ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఏడ జరిగే మీటింగ్లో మనం మనం చెప్పే పేరెంట్స్ గురించి చెప్పేది కూడా వాళ్ళకి చేరాల.
గ్రూప్ అయితే క్రియేషన్ ఉంది సార్, ఉంది.
గ్రూప్ క్రియేట్ చేసి కంపల్సరీ వాళ్ళకి పెట్టండి పెట్టండి.
కమ్యూనికేషన్ అయితే నడుస్తుంది.
అదేవిధంగా పిల్లల దగ్గర చెప్పి పంపించండి. ఈ మీటింగ్ అన్నప్పుడు కంపల్సరీ వాళ్ళని రమ్మని చెప్పేసి పిల్లల్ని ప్రజెంట్
చెప్పి పంపించాము, ఇన్విటేషన్ కూడా ఇచ్చాము.
ఇన్విటేషన్ అందరు పంపించాం సార్, ప్రతి ఒక్కరికి పంపించాం.
ఇన్విటేషన్ మనం చెప్పేది వేరే, పిల్లలకి కమ ఖచ్చితంగా జనరల్గా ఒక ఎట్లంటారో దాన్ని ఒక వాతావరణంలో తోరణాలు కట్టేసి, ముగ్గులు పెట్టి, ఆటల పోటీలు పెట్టి, మధ్యాహ్నం భోజనాలు పెట్టి అన్నీ ఆ విధంగా ఒక డిజైన్ చేశారు. దీన్ని ఈ డిజైన్ చేసిన దాన్ని ఉపయోగించుకోవడం లేదు. దాన్ని ఉపయోగించుకునే విధంగా ఈసారి ఇటు కాకుండా ఇంకా ఎక్కువ వచ్చేటట్టుగా ఏమి చర్యలు తీసుకోవాలనో, చర్యలు అంటే చర్యలు అని కాదు, ఏ విధంగా మనం మొబిలైజ్ చేసి పేరెంట్స్ని పిలిపించాలనేది చూడండి.
ముందుకెళ్ళాలి.
మేము మేము పెట్టి ఏం చేసినా పేరెంట్స్ ఒక ఇరవై మంది వచ్చారు, వాళ్ళ వరకే తెలుస్తుంది, వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. కుర్రవాళ్ళ పరిస్థితి మనం ఏదో మీరు మన స్కూల్కి సంబంధించి ఇది అడిగారు, స్కూల్ బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్ అయితే ఆగిపోయింది, దాన్ని పెట్టున్నాము, కలెక్టర్ గారికి పెట్టాము, లోకేష్ బాబు గారికి కూడా మనం అర్జీ పెట్టి ఎమ్మెల్యే ద్వారా పంపించున్నాము. కాంపౌండ్ వాళ్ళది ఇంకా పెట్టలే, కాంపౌండ్ వాళ్ళది ఇవన్నీ కలిసి ఒక అర్జీ రాయండి. ఇప్పుడు.
ఇప్పుడు ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు చాలా కృషితో, టీచర్స్ కానీ అందరూ చాలా కృషితో పదో తరగతి విద్యార్థుల్ని ముప్పై నాలుగు మంది పాస్ కావాలా అనే పట్టుదల వాళ్ళలో బాగున్నది. దానివల్ల పేరెంట్స్ కూడా వాళ్ళకి సహకరించి చేస్తారని నేను అనుకుంటున్నాను.